ప్రాజెక్టులో నీటి లభ్యతపై అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 20 టీఎంసీలు కాగా ప్రస్తుతం 8.8 టీఎంసీల నీరు అందుబాటులో ఉంది. దీంతో తాగునీటి అవసరాలకు నీటిని వినియోగిస్తున్నారు. ప్రతిరోజు హైదరాబాద్ మహానగరానికి 330 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తుండగా Ramagundam ఎన్టీపీసీ విద్యుత్ కర్మాగారానికి 121 టీఎంసీల నీటిని పంపిణీ చేస్తున్నారు. ఇక వీటితో పాటు రామగుండంతో పాటు పెద్దపల్లి, మంచిర్యాల నియోజకవర్గాలకు మిషన్ భగీరథ ద్వారా తాగునీటిని అందిస్తున్నారు. ఇక రానున్న 2 నెలల పాటు నీటిని పొదుపుగా వినియోగిస్తామని అధికార వర్గాలు తెలియజేస్తున్నాయి.
శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో క్రమంగా నీటి మట్టం తగ్గుతూ ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం 20 టీఎంసీలకు గాను ప్రస్తుతం 8.8 టీఎంసీల నీటి నిల్వ ఉంది. దీంతో అధికారులు అప్రమత్తమై వేసవి కాలం దృష్ట్యా నీటిని నిలకడగా వాడుతున్నారు. అయితే ఈ ప్రాజెక్టు ద్వారా హైదరాబాద్ మహానగరానికి ప్రతిరోజు 331 క్యూసెక్లతో పాటు Ramagundam ఎన్టీపీసీ విద్యుత్ కర్మాగారానికి 121 క్యూసెక్ల నీటిని వదులుతున్నారు. అంతేకాకుండా Ramagundam నగరంతో పాటు పెద్దపల్లి, మంచిర్యాల పట్టణాలకు చెందిన ప్రజలకు మిషన్ భగీరథ ద్వారా త్రాగునీటిని పంపిణీ చేస్తున్నారు. రానున్న నెల రోజులు ఇదే విధంగా నిలకడగా వాటర్ నీటిని సప్లై చేసి త్రాగునీటి అవసరాలు లేకుండా చేస్తామని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. Over to studio.